కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
డెబ్బై ఐదు.
జత డెబ్బై ఐదు. అన్నీ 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 కలిపా. ఆరు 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 మేకపోతులు డెబ్బై ఐదు వేలు. ఎట్లా చెప్పినారు జత?
పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు మేకపోతులా?
అన్ని మేకపోతులు.
పద్నాలుగు వేలు జత మేకపోతులు. అన్నీ ఆ మేకపోతులన్నా ఇవి? మేకపోతులా? ఎట్లా చెప్పినావున్నా? ఒకటి జతనా?
ఈ జత నలభై వేలు చెప్పినాము, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి అడుగుతాను.
ఎంత చెప్పినావు జత?
ముప్పై ఐదు చిల్లర చెప్పినాము, ఇరవై ఎనిమిదికి అడుగుతాను.
ఇరవై ఎనిమిదికి అడుగుతున్నారు.
ఐదు అటు ఇటు వస్తే మళ్ళీ అంతే.
అంతేనా? మరకలా? మరకలు పన్నెండు వేల ఐదు వందలు మరకలు జత. మేకపోతులు నావే? మేకపోతులా? ఎంత చెప్పినావు జత? అన్నీ కలిపా? అన్నీ ఐదు మేకపోతులు యాభై ఏడు వేలు. ఎంత చెప్పినావు జత? జత పదిహేడు. మేకలా? మేకలు పదిహేడు వేలు జత. ఎవరు నువ్వేనా? ఎవరు లేరా? ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్పినారు జత?
పద్నాలుగు వేలు చెప్పిన.
మేకపోతులేనా?
మరొక ఐదు.
మరకలు ఐదు.
ఐదు.
మేకపోతులు మరకలు ఎంత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఎట్లా చెప్తున్నా మేకపోతులు జత?
జత పద్దెనిమిదిన్నర చెప్పిన. జత పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర జత మేకపోతులు. ఎట్లా చెప్పినారు జత?
కొనుక్కున్నాం.
ఎంత కొంటివే?
ఏలుకుండే తొంభై ఆరు.
తొంభై ఆరు వేలు మొత్తము కొనిండే రేటు. ఎన్ని అన్నీ?
అన్ని పద్దెనిమిది ఉన్నాయి.
పంజ పద్దెనిమిది జీవాలు తొంభై ఆరు వేలు కొన్నారు రైతు. ఎట్లా చెప్తున్నా మేకలు?
కొన్నా జత పదకొండున్నరతో చెప్పినాము.
ఎట్లా చెప్తివే? ఏమంత తక్కువ?
ఏం చేత కాలం ఎట్లా అయిపోయింది. కార్తీక మాసం, కార్తీక మాసం వచ్చింది.
అడిగే వాళ్ళే లేరా? అందరూ ఎవరు అడగనే అడగలేదంటున్నారా? పదకొండున్నర.
పదకొండున్నర చెప్పినాము, పదివేలతో ఇచ్చేసే చేసే బరువు అయిపోయింది.
పదివేలతో కూడా ఇచ్చేస్తావు. ఓకే, పదివేలతో కూడా ఇచ్చేదానికి రెడీలు ఉన్నారు. ఓకే.
ఎంత చెప్పినారు జత? జత ఎంత చెప్తివా? అయితే చెప్పు, ఎంత చెప్తివా? పద్నాలుగున్నర. పద్నాలుగున్నర. పెద్ద సైజు మేకలు. ఎంత చెప్తారు జత మేకపోతులు?
పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర చెప్పినావా? పన్నెండున్నర చూడండి, చిన్న సైజు మేకపోతులు.
గోడారు కింద ఉండేట్టుగా లేవు.
అన్ని మేకపోతులేనా?
మేకపోతే
ఎట్లా చెప్తావు జత? జత దింకొని పోతున్నాయా?
ఇరవై నాలుగు వేలు చెప్పు.
ఇరవై నాలుగు వేలు జత మేకపోతులు.
ఆడికి దూరు గోడారు.
ఎట్లా చెప్పినారన్నా జత మేకపోతులా అన్నీ?
అన్నీ మేకపోతులప్ప.
ఎట్లా చెప్తివి?
పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేలు చూడండి, నేత మేకపోతులు. అంతా ఒక ఎనిమిది పది కేజీల లోపల పడతాయి.
పది కేజీలు పైన పడతాయి.
పడతాయా? చిన్నవి ఉన్నాయి కదా అన్నీ.
ఉన్నాయి.
పది నుంచి ఎనిమిది వరకు పడే మేకపోతులు ఇవి. ఎంత చెప్పినావు జత?
ఎవరు అడిగేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు.
నువ్వు ఎంత చెప్పినావు చెప్పు.
చెప్పలే, ఇంకా అడగలే, చెప్పలే. ఎవరు అడిగితే అది చెప్పేది.
వస్తారు, అంత బిడింగ్ వస్తారా? కావాల్సిన వాళ్ళు వస్తారా? మేకపోతులా మేక మేకలా?
మధ్య పిల్లలు పుంజులు అనేది
ఎంత జత ఎంత చెప్పినారు అనుకున్నావు?
చెప్పలే, ఎవరు రాలే, అడగలేనా?
నేనే అడుగుతున్నాను, నువ్వు ఎంత చెప్తావు?
ఎవరు చెప్తాడు ఆయనే.
ఎంత చెప్పినారు జత?
ఎన్ని అన్ని కావాలా?
ఒక జత ఎంత చెప్పినారు? రికార్డ్ చేసుకుంటాను రేట్లు. మీరే రైతుల రేట్లు చెప్పండి. ఎంత కమ్మాలనుకున్నారు జత?
పన్నెండు వేలు, పన్నెండున్నర
ఒకటే జత.
జత.
మేకలు అడుగుదాం ఏం రేట్లు ఉన్నాయో. నా ఎట్లా చెప్తున్నా మేకలు?
పంతొమ్మిది వేలతో చెప్పినావునా?
పంతొమ్మిది వేలు చూడండి, భారీ మేకలు. జత పంతొమ్మిది వేలు. జత ఇవి ఎంత చెప్తున్నా జత? నా ఎంత చెప్తివా?
పన్నెండు వేలతో చదువుతాడు, పన్నెండు వేలతో మరకలు మరకలు
మేకలా? మేకలా మరకలన్నీ పదమూడు వేలు చెప్తున్నారు రైతే.
పదకొండు వేలు కడుగుతాం,
పదకొండు వేలు కడుగుతున్నాను లాస్ట్.
పన్నెండు అయితే ఇద్దామని.
పన్నెండుకి అయితే ఇచ్చేస్తారు నేత మరకలు. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
అడుగు అయిపోతాం.
ఎట్లా చెప్తే పెద్ద జత? జత ఎట్లా? పంతొమ్మిదిన్నర చెప్పినావా?
అయిపోతే పది ఏమి అయిపోతే
మేకపోతులన్నీ నల్ల మేకపోతులు ఎట్లా చెప్తున్నా చూడు.
అయ్యో వద్దు పో. అందరూ
అందరూ చూసి
అన్నీ ఎట్లా చెప్పినావు?
నువ్వే మాట్లాడ సంత వెరైటీ గంట నా ఫోటో వద్దు మేకరాజు చూనా ఏడున్నర చెప్పినా కోతిపిల్ల పక్క బిక్కట్లా పక్క బిక్కు చూడు.
మళ్ళీ వద్దులే, నీ నీకే ఏడ తినలే నేను.
నే నేను చెప్పినా తీవుదా
ఇవి ఎట్లా అయిపోయింది పెద్దవే? పెద్దవే ఎట్లా చెప్తే?
పెద్ద ఏడు వేలు చెప్తాను.
ఇది పిల్లలు
పిల్లలు మూడున్నర.
మూడున్నర, అది ఏడు వేలు ఉన్నట్టున్నాయా? ఎట్లా చెప్పినారు? ఎలా ఎట్లా చెప్తివే?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటి. చూడండి, భారీ మేకపోతులన్నీ పెద్ద మంద, ఇరవై ఒక్క వెయ్యి జత. ఎట్లా చెప్తారు జత? మేకపోతులా?
పదహైదు వేలతో చెబుతాను సార్.
మేకపోతులా? మేకపోతులు పది పదహైదు వేలు జత. భారీ పెద్ద సైజు మేకలు అన్నీ. ఎంత చెప్తున్నారు జత?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలు జత.
చెప్పేలేం లేడా పదివేలు మన ఊరికే.
ఏంటివా? పదివేలకు పేర ఈ మేకలు వస్తాయా? పదమూడు వేలు జత మేకలు. పిల్లల మరకలా? ఏం రేటు చెప్తావు జత? పదమూడున్నర మరకలు. చూడండి, మేక మరకలు. రెండు మేకలు నాలుగు పిల్లలా? రెండు మేకలు నాలుగు పిల్లలు. ఎంత చెప్పినావు? ఇరవై ఆరు వేలు. జుడువా మేకలు రెండు. ఎట్లా చెప్తున్నారు? ఎట్లా చెప్పినారు?
పదహారున్నరతో చెప్పినాను.
ఒకటా?
ఒకటి పదహారున్నర,
ఒకటి పదహారున్నర.
ఒకటి పదహారున్నర చూసుకో బాగా.
మేకపోతులే కదా?
మేకపోతులే చూసుకో.
ఓకే ఓకే, చాలు చాలు. ఎట్లా చెప్తావు జత మేకపోతులు? ఎట్లా చెప్పినారు
పదిహేడు వేలు చెప్పాను.
జత? జత పదిహేడు వేలు మేక మేకపోతులన్నీ. మూడు ఎంత చెప్తే? మూడు ముప్పై ఐదు.
ముప్పై చెప్తే ముప్పై చెప్పి.
ముప్పై ఐదు మేకపోతులే కదా? మేకపోతులు ముప్పై ఐదు వేలు. మేకపోతులు
ఇక ఇరవై ఎనిమిది చెప్తున్నా.
ఇరవై ఎనిమిది జత, ఇరవై ఎనిమిది వేలు. ఒక్కోటి పదిహేడు వేలు. ఒక్కొక్కటి పదిహేడు వేలు.